ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 20వ అధ్యాయము. శ్రీ గజానన అవధూత స్వామి మనల్ని విడిచి వెళ్ళిరి. అందుచే మన గ్రామము దీపము లేని గృహము వలె ఉన్నది. మనమిక ఇందుండి ఏమి లాభము? దేవుడు లేని దేవాలయం వలె ఈ షేగాం కనిపిస్తూ ఉన్నది. ఇక ముందు మన గతి ఏమి? మనల్ని రక్షించేవారు ఎవరు అని వారి భక్తులు విలపించసాగారు. గజానన స్వామివారు దేహమును వదిలినను ఆత్మ సర్వవ్యాపకము కనుక వారు ఆత్మస్వరూపులై సర్వత్రా సర్వదా కలరు. కనుక వారు భక్తులకు సంకట సమయములందు తోడు నీడగా వారిని కాపాడిరి. దానికి కొన్ని నిదర్శనములు. షేగాంలో గణపతి కాతాడే అను భక్తుడు కలడు. అతడు రాయల్ కంపెనీలో ఏజెంట్గా షేగాంలో నివసిస్తూ ఉన్నాడు. అతను తన పని పగలంతా చేసుకొని సాయంత్రం సమయానికి నియమంగా తప్పక మఠానికి వచ్చి ప్రదక్షిణ నమస్కారములు చేస్తూ ఉండేవాడు. ఆశ్వీజమాసం వచ్చెను. అతనికి విజయదశమి నాడు స్వామివారి సమాధికి పంచామృతములతో అభిషేకము చేసి సమాధిని పుష్పములతో అలంకరించి దీపములు వెలిగించి బీదలకు అన్నదానము చేయు సంకల్పమయ్యెను. అన్నదానానికి కావలసిన పదార్థములు సమకూర్చాడు. ఈ విషయము అతని భార్య గ్రహించి తన భర్తతో, మీకు చెప్పేవారు ఎవ్వరూ లేరు, మీ చేతికడ్డూ లేదు, మన సంసార పద్ధతి మీకు అర్థమే కదా. మనకు నలుగురు పిల్లలు కలరు, పండుగకు వారికి ఒక మంచి వస్త్రమైనా లేదు కదా. మీరు ఇలా ముందు ఆలోచన ఏ మాత్రము లేకుండా ద్రవ్యమును ధర్మ కార్యములకు బీద సాధలకు వ్యయపరిచిన ముందు ముందు మన పిల్లల గతి ఏమగును? మనమేమైనా శ్రీమంతులమా? గృహస్థుడైన వాడు తన ఉద్యోగ కాలములో ద్రవ్యము కూడా పెట్టనిచో వృద్ధాప్యమున ఎన్నో కష్టములకు గురి కావలసి వచ్చును అని ఏమేమో చెప్పి అతని మనస్సును అతడు చేయదలచిన సత్కార్యము నుండి మార్చివేయ ప్రయత్నించెను. కానీ గణేష్ కాతాడే నిజమైన భక్తుడు కదా. అతనికి తన భార్య చెప్పిన మాటలు ఎంత మాత్రమూ నచ్చలేదు. అతడు భార్యతో ఏమి చెప్పక ఖిన్నుడయ్యెను. భార్య సహకరించనిచో ఈ సంకల్పము చక్కగా ఎలా నెరవేరగలదు? ఇట్టి సంకటములో పడి అతడు గజానన స్వామివారిని మనసా స్మరించెను. ఆ తెల్లవారుజామున ఆమెకు స్వప్నమున దర్శనమిచ్చి ఆమెతో స్వామివారు, ఓ పిచ్చిదానా, భర్త సంకల్పించిన కార్యమునకు విఘాతమొనర్చకు. అన్నదానముచే మీకే పుణ్యము లభించును. ఈ ప్రాపంచిక వైభవములు శాశ్వతములు కావు. ఈ ధనము ఎవ్వరేని మరణించినప్పుడు వెంట తీసుకుని పోజాలరు.
వారు వారు చేసిన పుణ్య పాపములు వారి వెంట వచ్చును. కనుక అతని సంకల్పమునకు నీవు అభ్యంతరము చెప్పి పాపము మూటగట్టుకోకు, నీకు శుభమే కలుగునని పలికి అంతర్ధానమయ్యెను. వెంటనే ఆమెకు మెలకువ వచ్చి ఆ విషయము తన భర్తతో చెప్పగా అతడు ఎంతో ఆనందించెను. అతని భార్యయు సమర్థుల వారే తమకు స్వప్నమున దర్శనమిచ్చిరని గ్రహించి తను బుద్ధి మార్చుకొని కడు ఉత్సాహముతో భర్త చేయదలచిన అన్నదాన కార్యమందు సహకరించెను. రామచంద్ర పటేల్ భార్య అయిన సులక్షణ అను ఆమె కడుపు నొప్పితో పడరాని బాధపడేది. వైద్యులు చికిత్స చేసిరి. రోగము కుదరకపోగా ఆమెకు వాతము ప్రకోపించుటచే మెదడు చెడి పిచ్చి చేష్టలు చేస్తూ ఉండేది. దయ్యము పట్టెనేమో అని తలచి భూత వైద్యులచే మంత్రాలు కూడా వేయించారు. తాయిత్తులు రక్షరేకులు కట్టబడెను. కానీ ఏమీ ప్రయోజనము లేదు. పటేల్ గజానన స్వామి భక్తుడు కనుక అతను తన మనస్సులో, ఈమెకు వైద్య చికిత్స ప్రయోజనకారి కాదు, మన గజానన స్వామి ఈమెకు వైద్యుడని భావించి తన భార్య అయిన సులక్షణను వెంట తీసుకొని మఠానికి పోయి సమాధికి ఆమెచే నిత్యము 5 ప్రదక్షిణలు చేయసాగెను. గజాననుని కృపచే కొద్ది రోజులకు ఆమె వ్యాధి తగ్గెను. పిచ్చి చేష్టలు చేయుట మానెను. అంతవరకు కడుపులో నొప్పి వలన కలిగిన బాధ ఏ మాత్రమూ లేకుండా పోయినందున ఆమె మంచిగా ఆరోగ్యవంతురాలయ్యెను. భక్తితో సత్పురుషులను ఉద్దేశించి చేసిన సేవ ఎన్నటికీ వ్యర్థము కాదు. బ్రహ్మవిదుడు శరీర ప్రారబ్ధము తీరగా అతని జీవాత్మ పరమాత్మతో ఐక్యమయ్యను కదా. అట్టివారు భక్తులకు తాము సిద్ధి పొందిన పిదప కలలో కనపడడము, మాట్లాడడము ఎట్లు పొసగును? బ్రహ్మీభూతుడగుట అనగా స్థూల సూక్ష్మ కారణ శరీరములను మూడిటిని జ్ఞానముచే దగ్ధమునర్చి పరమాత్మతో ఐక్యమొందుటయే కదా. ఇట్టి స్థితిలో గజాననుడు తమ సమాధి అనంతరం అనేక మంది భక్తులకు దర్శనమిచ్చి వారి సంకటములు పోగొట్టుట ఎట్లు సంభవించును అను శంక కొంతమందికి కలగవచ్చును. అందుకు సమాధానము: జ్ఞాని దేహ ప్రారబ్ధము పరిసమాప్తి కాగా ఆత్మ జీవాత్మను విడనాడి బ్రహ్మములో ఏకమగును. గురువును మానవునిగా చూడక కేవలము పరమేశ్వరునిగా చూచునో అట్టి భక్తుడికి ఆ పరమేశ్వరుడే తాను సర్వస్వరూపుడు కనుక గురురూపమున దర్శనము ఒసగును. అట్లే హనుమంతుని భజించు వారికి హనుమంతుని రూపము దాల్చి వరాలను ప్రసాదిస్తారు. అదే విధముగా ఏ మతస్థుడు ఏ భగవంతుని ఏ రూపమున ధ్యానించునో అట్టి భక్తులకు భగవంతుడు ఆ రూపము దాల్చియే దర్శనమిచ్చును. కనుక ప్రతి వారు కూడా శ్రద్ధా భక్తులు కలవారై తమ గురువును మనుష్య మాతృనిగా చూడక సత్య జ్ఞానాంద ఘనమైన సర్వ జగత్తుకు కారణభూతమైన సర్వసాక్షియగు పరబ్రహ్మయే అని భావించవలెను. మహారాష్ట్ర భాషలో జైసీ భావన తైసీ సిద్ధి అని కలదు. ఫలసిద్ధి సాధకుని భావన మీదనే ఆధారపడి ఉన్నది. కనుక సాధకులు వారి వారి మనస్సులను శుద్ధిపరచుకోవలెను. శుభ్రపరిచిన అద్దములో ముఖము స్పష్టముగా గోచరించినటులా రాగద్వేషరహితమైన మనసు గల వారిని భగవంతుడు నిర్గుణుడైనను గురురూపమున సాకారుడై దర్శనమిచ్చి వారిని తప్పక రక్షించి తీరును. ఈ మాట ముమ్మాటికి సత్యము. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 20వ అధ్యాయము సమాప్తం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.